PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం తొండపి గ్రామంలో ఆదివారం రాత్రి వైసీపీ వర్గీయుల రాళ్ల దాడిలో గాయపడ్డ తెలుగుదేశం పార్టీ సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ పిఆర్ఓ. తొండపి గ్రామంలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణకై తాము వెళ్ళామని, వైసీపీ కార్యకర్తలు తమపై రాళ్ల దాడి చేయగా తన పిఆర్ఓ గాయపడ్డాడని, ఇటువంటి రాళ్ల దాడులకు భయపడే వ్యక్తిని కానని కన్నా అన్నారు. రాజకీయంగా ఎదుర్కోలేకనే ఇలాంటి బెదిరింపు రాజకీయాలకు పాల్పడుతున్నారని, ఇలాంటి వాటికి తాను భయపడేది లేదని, తన కార్యకర్తలను ఎలా కాపాడుకోవాలో తనకు బాగా తెలుసన్నారు కన్నా లక్ష్మీనారాయణ.